దేశంలో rajyasabha లో YS Jagan all time record. రాజకీయం రసవత్తంగా సాగుతుంది. ప్రధాన పార్టీల నాయకుల మధ్య మాటల తూటాలు నువ్వా నేనా అన్నట్టుగా పేలుతున్నాయి. ఒకవైపు ys jagan, మరోవైపు బీజేపీ, టీడీపీ, జనసేన, మిగతా పార్టీలు ఎవరికి వారు దూకుడుగా రాణిస్తున్నారు. పరిస్థితి ఇలా ఉంటే జాతీయ స్థాయిలో వైసీపీ రెండు అరుదైన ఘనతలను సాధించడం జరిగింది. దీంతో జాతీయ రాజకీయాలలో వైసీపీ పార్టీ పేరు మారుమ్రోగింది. 2019 ఎన్నికల సమయంలో 22 ఎంపీలు గెలవడంతో పార్లమెంట్లో అత్యధిక ఎంపీలు కలిగిన పార్టీగా వైసీపీ నాలుగో స్థానంలో నిలిచిన సంగతి తెలిసిందే. కాగా లేటెస్ట్గా ఇప్పుడు rajyasabha లో ఏపీకి ఉన్న 11 స్థానాల్లో మొత్తం వైసీపీ కైవసం చేసుకోవడం జరిగింది. సరిగ్గా ఎలక్షన్ సమీపిస్తున్న సమయంలో వైసీపీ ఈ అరుదైన ఘనతను సొంతం చేసుకోవడం జాతీయ రాజకీయాలలో సంచలనం సృష్టించింది. ఈ పరిణామంతో rajyasabha లో తెలుగుదేశం పార్టీకి ఒక్క స్థానం కూడా లేకుండా పోయింది. దీంతో టీడీపీ పార్టీ ఆవిర్భవించిన తర్వాత తొలిసారిగా rajyasabha లో టీడీపీ ప్రాతినిధ్యం శూన్యమైంది. మరోవైపు వైసీపీ నుంచి గొల్ల బాబురావు, వైవి సుబ్బారెడ్డి, మేడా రఘునాథరెడ్డిలతో rajyasabha చైర్మన్ ఇటీవల ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ క్రమంలో గొల్ల బాబురావు ప్రమాణ స్వీకారం అనంతరం మాట్లాడుతూనే rajyasabha లో దళితులకు జగన్ అవకాశం కల్పించారని, ఎన్నో ఒత్తిడులతో ఉన్న తనలాంటి పేద వర్గాల వారికి rajyasabha సీటు ఇచ్చారని, తన పదవీ కాలంలో పేదల సమస్యలు rajyasabha లో ప్రస్తావిస్తానని స్పష్టం చేశారు. rajyasabha లో వైసీపీకి 11 సంఖ్యాబలం ఉండడంతో ఇక జాతీయ రాజకీయాలలో జగన్ కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. ఒక పక్క రాష్ట్రంలో అద్భుతమైన ఆదరణ, మరోపక్క జాతీయ స్థాయిలో rajyasabha లో ఏపీకి సంబంధించి 11 స్థానాలు వైసీపీ కైవసం చేసుకోవడంతో rajyasabha లో నాలుగో అతిపెద్ద పార్టీగా అవతరించడంతో వైసీపీ శ్రేణులు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. rajyasabha ల సంఖ్యాబలం బట్టి చూస్తే బీజేపీ 97, కాంగ్రెస్ 29, టీఎంసీ 13 స్థానాల్లో టాప్ 3 స్థానాల్లో ఉండగా 11 స్థానాలతో వైసీపీ నాలుగో స్థానంలో నిలిచింది.